జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
పోతుండగా నేను అడ్డుపోయినందుకు నా రెక్కలు విరగొట్టాను కదా. రామ శ్రీరామ, నాకు మోక్షం కలిగించుము రామ.
చూడుమది దానవుడు, చూడుమది దానవుడు ధనుసుతను మింగి మనము వచ్చుట చూసి పక్షి రూపమున పడి ఉండెనుగా. శరము సంధించి వాడిని చంపువాడను. అన్నయ్య రాఘవ రామచంద్ర, అటు చూడుము. మన ధనుసుతను దానవుడు మింగి అక్కడ పక్షి రూపమున పడి ఉండెను. బాణము సంధించి వీడిని చంపువాడను.
సహోదర లక్ష్మణ, వీడెవడైనను రామనామమును పఠించుతున్నాడు. దుర్మార్గునికి రామనామం రాజాలదు కదా. నా మాటలు నమ్ము.
అయ్యా, నా పైన బాణమును సంధించుట ఎలా? నేను దానవుడను కాదు, నేను పక్షిరాజును. నేను జటాయువు అనే పక్షిరాజును. ఆ రావణుడు నా రెండు రెక్కలను తుంచి సీతను కొనిపోయే కదా. నేను నా రావణాసురుని బాధను తాళలేకున్నాను. నాకు మోక్షం కలిగించు స్వామి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की జై. హనుమాన్ की జై. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की జై.
భగవానికి జై. చెంచుదాననమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
మంచిగా ఈ వనములోన తిరుగుతుంతును.
మంచిగా ఈ వనములోన తిరుగుతుంతును.
మంచిగా ఈ వనములోన సంచరింతును.
మంచిగా ఈ వనములోన సంచరింతును.
శ్రీరాముని దర్శనము చేసి
శ్రీరాముల దర్శనముక వేచియుంటిని.
శ్రీరాముని దర్శనముకు వేచియుంటిని.
శ్రీరాముల దర్శనముకు వేచియుంటిని.
నారాయణుడని నీవు మదిలో నమ్మితి.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
అడవిలో పండిన పండ్లను తినుచునుందును.
అడవిలో పండిన పండ్లను అనుభవింతును.
అడవిలో పండిన పండ్లను అనుభవింతును.
అడవిలో పండిన పండ్లను అనుభవింతును.
చెంచుదాననమ్మ నన్ను శబరి అందురు.
చెంచుదానమ్మ నన్ను శబరి అందురు.
ప్రజారాధన భగవానికి.
జై.
ఈ అడవి లోపల నేను ఆ యొక్క శ్రీరాముల దర్శనం గురించి అడవి లోపల ఎన్నో సంవత్సరాలు తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ శ్రీరాముల దర్శనం నాకు దర్శనమైనది అంట. జయ జయ శ్రీ రఘురామ ఓ జానకి రామ.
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 దయతో నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
దయతో నన్ను బ్రోవు దశరథ రామ.
దశరథ రామ.
దశరథ రామ.
జయ జయ శ్రీ రఘురామ ఓ జానకి రామ.
జయ జయ శ్రీ రఘురామ ఓ జానకి రామ.
స్వామి రామచంద్ర ప్రభు, ఈ అడవి లోపల మీ దర్శనం గురించి ఎన్నో ఏళ్ళను తిరుగుతున్నాను. ఇవాళ మీ దర్శనం నాకు లభించింది. నేను ధన్యవాదాలు స్వామి, నన్ను ఆశీర్వదించండి.
జై శ్రీ రాజా రామచంద్ర భగవానికి ఎవరే నీకింత భక్తి ఎలకు తీరెను?
జై.
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను? ఎవరే నీకింత భక్తి ఏలకు తీరెను? ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను? కవిమల మద సంతసంబు బహుగదోచెను. పరిమళ సంతసంబు బహుగదోచెను. ఎవరే నీకింత భక్తి ఏలకు తీరెను? ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను? ఓ వృద్ధురాలా, నీవెవరు?
ఏమిటి తండ్రి?
నీ భక్తి విశేషములకు నీవు బహుగా సంతసించింది.
శబరి అనటి దాన నేను శరణ సేవకును తండ్రి.
శబరి అనడు దాన నేను శరణు సేవకు.
అనటి దాన నేను శరణు సేవకు.
శబరి అనడు దాన నేను శరణు సేవకు.
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబును స్వామి.
ప్రతిదినమునా
ప్రతిదినంబునా. స్వామి శ్రీరామచంద్ర ప్రభు, నా యొక్క నామధేయము శబరి అంటారు. మీ యొక్క దర్శనం గురించి ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతిరోజు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ వేచి ఉన్నాను తండ్రి, నన్ను దీవించండి.
ఇంత దూర శబరి నీదు వినతులు వినగా,
ఇంత దోష శబరి నీదు వినతులు గనగా,
ఇంత దూర శబరి నీదు వినతులు గనగా,
సంతసించినాదనై భజనకు పోదుగా.
సంతసించినాదనై భజనకు పోదుగా.
ఇంత దోష శబరి నీదు వినతులు గనగా,
ఇంత దూర శబరి నీదు వినతులు గనగా.
ఆ శబరి, నీ వినయ విధేయతలకు బహుగా మెచ్చితిని, నీకు శుభము కలుగును గాక. నీవిక పోయి వచ్చెదను.
స్వామి శ్రీరామచంద్రమూర్తి, మీరు ఈ అడవి లోపల ఎండ లోపల తిరుగుకుంటూ తిరుగుకుంటూ వచ్చారు కావున ఈ సాపైన కూర్చోండి స్వామి, కూర్చోండి. భగవానికి మధురమైన విధిగో ఈ మధిర ఫలములు స్వామి,
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ మధిర ఫలములు,
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
సుతవీరగతిని కొంటి శుభ విలాసులు,
సురమైన విలాసులు,
మధురమైన విధిగో ఈ మధిర ఫలములు.
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు.
స్వామి శ్రీరామచంద్రమూర్తి, ఈ అడవి లోపల మీ గురించి బదిరి ఫలము తీసుకుని వచ్చాను, తినండి స్వామి, తినండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి జై, హనుమానికి జై. ఆమె ఎంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన,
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 ఎంతటి ధన్యుడో ఆ శబరి ఎంతటి పుణ్యమో రఘురాముడెంతటి
ఎంతటి ధన్యుడో ఆ శబరి ఎంత పుణ్యమో,
రాముడెంతటి ధన్యుడో ఆ శబరి ఎంతటి
రాముడెంతటి ధన్యుడో శబరిదెంత పుణ్యమో.
ఆమె ఎంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన.
ఆమె ఎంగిలి గంగ కన్నా మిన్నగా భావించనా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
స్వామి శ్రీరామచంద్రమూర్తి, మీ ఇద్దరు లక్ష్మణమూర్తి మీరు కలిసి అడవి లోపల తిరుగుకుంటూ తిరుగుకుంటూ వస్తున్నారు. మీకేమి దుఃఖం కలిగింది స్వామి? నాతో విన్నవించండి.
శబరి, నా సతీమణి అయిన సీత లేని కారణంగా చింతించుచు వచ్చుతున్నాను.
అవునా స్వామి? పంపా తీరమున నుండే భానుసూనుడు,
పంపాతీరముననుడు భానుసూరుడు,
పంపా తీరమున నుండే భానుసూనుడు,
పంపాతీరముననుడు భానుసూరుడు,
ఇంపుగా దాని మైత్రి శుభము కలుగును.
ఇంపుగా దాని శుభము కలుగును.
పంపా తీరమున నుండే భానుసూనుడు.
పంపాతీరముననుడు భానుసూరుడు.
స్వామి శ్రీరామచంద్రమూర్తి, ఇక్కడికి దగ్గర ఒక యామడ దూరం లోపల పంపా నది అందున ఆ సుగ్రీవుడు తన కపిలతో సంచరించున్నాడు. అక్కడికి మీరు వెళ్ళొచ్చో మీకు శుభం కలుగును కాక.
శబరి, అలాగే నీవు అన్నట్టుగానే పోయి వచ్చేది.
నీకు మోక్షం కలుగు.
సరే స్వామి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
అమిత గుణశీల ఆదరించవేరా.
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
రామ రాంగనీ నామము శత విధాల శరణ చేతు.
రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
హా సీత, హా సీత, ఎందుకు పోయినావు కదా? ఏమి చేయుదు నేను సీత, నీవు ఎటు పోతివో లోకమాత. ఏమి చేయుదు నేను సీత,
నీవు ఎటు పోయితివో మాత, ఏమి చేయుదు నేను సీత.
నీవు ఎటు పోతివో లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
నీవు ఎటు పోయితివో మాత, ఏమి చేయుదు నేను సీత.
మృగంబును దృంచ నేర్పుతో చనువేలా,
ఏ
మృగంబును దృంచ నేర్పుతో చనువేలా.
ఏమి
పామారంబున వింత పని చేసి ఎవ్వరు.
ఏమి చేతు నేను సీత, నీవు ఎటు పోయితివి లోకమాత, ఏమి చేతు నేను సీత.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
ఆ జానకి, ఎందునున్నావు కదా, ఏం చేయదు?
ఎందునున్నావు?
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇకనైనా దర్శనమివ్వవే నా సీత,
ఇవ్వవే నా సీత కానారావే సీత,
ఇవ్వవే నా సీత కానారావే సీత,
ఇవ్వవే నా సీత కానారావే సీత.
ఇవ్వవే నా సీత కానారా
నడచి నడచి కాళ్ళు తడబాడుచున్నావే,
నడచి నడచి కాళ్ళు తడబాడుతున్నావే,
వెడలా సాగెను త్రోవ నీళ్ళు లేని త్రోవ,
లేని త్రోవ నీళ్ళు లేని త్రోవ,
వెడలా సాగెను త్రోవ నీళ్ళు లేని త్రోవ,
సాగని త్రోవ నీళ్ళు లేని త్రోవ,
నీళ్ళు లేని త్రోవ.
నీళ్ళు లేని త్రోవ,
ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
మీరన్నా చూపారే సీతమ్మ జాడాలు,
మీరైనా తెలుపారే సీతమ్మ జాడాలు,
మీరన్నా చూపారే సీతమ్మ జాడాలు,
మీరైనా తెలుపారే సీతమ్మ జాడాలు,
చూపారే జాడాలు.
సీతమ్మ జాడాలు,
రాళ్ళు దాకి కాళ్ళ వేళ్ళల్లో రక్తంబు,
రాళ్ళు దాటి కాళ్ళ వేళ్ళల్లో రుధిరంబు,
రాళ్ళు దాకి కాళ్ళ వేళ్ళల్లో రక్తంబు,
రాళ్ళు దాటి కాళ్ళ వేళ్ళల్లో రక్తంబు,
ఆకాలి బాధ అటులే ఉన్నది కడుపు.
ఆకాలి బాధాచే అటులే ఉన్నది కడుపు.
ఆకాలి బాధాచే అటులే ఉన్నది కడుపు.
ఆకాలి బాధాచే అటులే ఉన్నది కడుపు.
సీతా దర్శన బ్రువావేళ సీతా.
నరకుల రుండను సుగ్రీవుండను వాడనురా.
సురతిరమగువ నరకులయుండెను సుగ్రీవుండను వాడనురా.
సురతిర మగువ నరకుల రుండను సుగ్రీవుండను వాడనురా.
సురతిరమగువ నరకులయుండెను సుగ్రీవుండను వాడనురా.
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
వాలి తమ్ముడను వరసక వినరా,
వాలి తమ్ముడను వరుసతో వినరా,
వాలి తమ్ముడను వరసక వినరా.
వాలి తమ్ముడను వరుసతో వినరా.
సురతిర మగువ నరకుల రుండను సుగ్రీవుండను వాడనురా.
సురతిరమగువ నరకులయుండెను సుగ్రీవుండను వాడనురా.
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
సుగ్రీవుండను సూర్యపుత్రుడను,
వాలి తమ్ముడను వరసక వినరా.
వాలి తమ్ముడను వరుసతో వినరా.
తారదేవి మా వదినయురా, రుమాదేవి నా భార్యయురా.
తారదేవి మా వదినయురా, ఉమాదేవి నా భార్యయురా.
తారదేవి మా వదినయురా, రుమాదేవి నా భార్యయురా.
తారదేవి మా వదినయురా, ఉమాదేవి నా భార్యయురా.
రుమాదేవి నా భార్యయురా,
ఉమాదేవి నా భార్యయురా,
రుమాదేవి నా భార్యయురా.
ఉమాదేవి నా భార్యయురా.
అందరిలోకి అతి బలవంతుడు అంగదుండు నా అన్న కుమారుడు.
అందరిలోకి అతి బలవంతుడు అంగదుండు నా అన్న కుమారుడు.
అందరిలోకి అతి బలవంతుడు అంగదుండు మా అన్న కుమారుడు.
అందరిలోని అతి బలవంతుడు అంగదుండు మా అన్న కుమారుడు.
అంజని దేవి అక్కవురా, హనుమంతుడు మేనల్లుడురా.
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 హనుమంతుడు మేనల్లుడురా,
హనుమంతుడు మేనల్లుడురా.
హనుమంతుడు మేనల్లుడురా.
హనుమంతుడు మేనల్లుడురా.
వాలి అనడిగా అన్న తోడవలు వైరం కలిగిటు వచ్చితిరా.
వాలి అనడి మాయన్న తోడ బలువైరము కలిగిటు వచ్చితిరా.
వాలి అనడి మా అన్న తోడవలు వైరం కలిగిటు వచ్చితిరా.
వాలి అనడు మాయన్న తోడ బలువైరము కలిగిటు వైరము కలిగి వచ్చితిరా.
సురశిర మగువ నరకుల సుగ్రీవుండను వాడనురా.
సురచిర మగువా నరకులదుండను సుగ్రీవుండను వాడనురా.
సుగ్రీవుండను పేరు చెప్పుతే చుక్కలు జలజలరాలునురా.
సుగ్రీవుండని పేరు చెప్పుతే చుక్కలు జల జల రాలునురా.
సుగ్రీవుండని పేరు చెప్పుతే చుక్కలు జలజలరాలునురా.
సుగ్రీవుండని పేరు చెప్పితే చుక్కలు జల జల రాలునురా.
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల దాగునురా.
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 ధరణి కల్పపురి దాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా.
రాముడైన శ్రీ హరి పాదముల నమ్ముదురా.
హరిపాదంబులు నమ్మితిరా.
హరి పాదముల నమ్మితిరా.
అయ్యా మహారాజా, తమరి యొక్క నామధేయం ఏమిటి? మీ యొక్క నగరమైన ఏమిటి? మీ యొక్క తల్లిదండ్రుల నామము, మీ పూర్వ స్థితిగతులను మా సభాముఖంగా తెలియజేయండి.
మంత్రివర్య, మా పూర్వస్థితి చెప్పమంటారా?
అలాగే.
మాది కిష్కిందాపూర్ పట్టణము.
మీ యొక్క నగరమైన కిష్కిందాపురం.
కిష్కిందాపూర్ పట్టణం పాలించేటి వాళ్ళము మేము. మా అన్న పేరు వాలి, మా వదిన పేరు తారాదేవి, నా పేరు సుగ్రీవుడు అంటారు.
తారాదేవి. తమరి యొక్క నామధేయమైన సుగ్రీవుడు అంటారు.
మా భార్య పేరు రుమాదేవి. మా అన్నగారి కొడుకు అయినట్టు అంగదుడు.
మీ అన్నగారి కుమారుడైన తన పేరు అంగదుడు అంటారు.
అంజని దేవి మా అక్క.
మీ యొక్క సహోదరి అయిన అంజనీదేవి.
మా అక్క. హనుమంతుడు మా మేనల్లుడు.
మీ యొక్క మేనల్లుడైన హనుమంతుడు అంటారా? సరే, ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
మా అన్నతో వైరం వచ్చి మేము ఈ ఋషమిక పర్వతంలో తలదాచుకుంటున్నాను. మా అల్లుడైన ఆంజనేయుని దగ్గరికి వెళ్తున్నాను.
అలాగా.
మా అల్లుడైన ఆంజనేయుని రమ్మను.
శ్రీ రజా రామచంద్ర మహారాజుకి.
సరే.
రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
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 వీరుడ వాయు కుమారుడ సంగర శూరుడ గంభీరుడరా. వాయు కుమారుడ సంగర శూరుడ గంభీరుడరా. మేటి ధీరుడను మేటి విక్రముడలేరుర నా సరివారలురా. మేటి వీరుడను మేటి విక్రముడు లేరుర నా సరివారలురా. ఇంతగాను కుల జనులనైన భూబంతుల వడదెల దింపెదరా. ఇంతనైన కులములనైన భూబంతుల వడదెల దింపెదరా. పరపర యోధులనంతటి బలవంతుల చెండాడెదరా. పంతము తోడుట ఎంతటికైనను బలవంతుల చెండాడెదరా. పరజర వీరుల తండ్రి పరాకుల మానవ కుల మర్దనుండరా. పరపర వీరుల తండ్రి పరాకుల దానవ కుల మర్దనుండరా. వీరుడ వాయు కుమారుడ సంగర సూరుడాది గంభీరుడరా. సూరుడాది గంభీరుడరా. ధరణి కల్పగురి రాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా. ధరణి కల్పగురి రాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా. వీరుడ వాయు కుమారుడ సంగర సూరుడాది గంభీరుడరా. సూరుడాది గంభీరుడరా.
బలో పవన సుత హనుమానికి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
మహాప్రభు, తమరి యొక్క నామధేయమేమిటి? మీ నగరమేమిటి? తమరి యొక్క తల్లిదండ్రుల నామమేమిటి? మాకు సభకు అందరికీ తెలిసే విధంగా తెలియజెప్పండి.
ఓహో సేవక, మా యొక్క తల్లిదండ్రుల వృత్తాంతము, మా యొక్క వృత్తాంతము తెలుపమంటివా?
అలాగే.
తండ్రి కేసరి, తల్లి అంజలి దేవి, వాయుదేవుని వరమున అంజలి గర్భమున జన్మించిన ఆంజనేయుడని, ఆంజనేయుడని అని అంటారు నా యొక్క నామము.
తమరి యొక్క
అవును,
నామధేయమైన హనుమంతుడు అంటారా?
ఆంజనేయుడు అంటారు,
తల్లి, తమరి యొక్క తల్లి నామము అంజలిదేవి.
అంజలి దేవి అంటారు.
తమ యొక్క తండ్రి పేరు?
కేసరి.
అలాగా.
అవును కదా.
తమరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
ఇప్పుడు మా మేనమామ దగ్గరికి వెళుతున్నాము, సుగ్రీవుని దగ్గరకు వెళుతున్నాను.
సరే,
మా యొక్క గృహము కిష్కింధాపురం పట్టణం అంటారు.
అలాగా, సరే వెళ్ళండి.
అవును.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. జై జై రామ జానకి రామ.
రామ
జై జై రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ.
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
ఓహో మామగారు,
ఓహో మామగారు, మీకు ఇదే వందనములు.
ఆంజనేయ,
ఆ మామగారు
చల్లగా వర్ధిల్లు.
తిరుపతి తిరుపతి.